ఈ గ్రామానికి సంబంధించినటువంటి అమ్మవారి తిరునాళ్ళ సందర్భంలో కాకుండా ఇంత క్యాస్టింగ్ నాటకం, ఇంత ఖర్చుతో కూడినటువంటి కార్యక్రమం ఈ దసరా నవరాత్రుల్లో ఏర్పాటు చేయటం అనేది చాలా గొప్ప విషయంగా కమిటీ వారిని ఎంతో అభినందిస్తూ కళాకారులందరినీ తర తరపున కూడా కమిటీ వారిని మరి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నా తరపున వారికి, కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నన్ను ఈ గ్రామానికి మూడోసారి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మధ్యవర్తిగా మాకు కళాకారులందరి తరపున కూడా ఉన్నటువంటి మా ముళ్ళపూడి మాస్టర్ గారికి, రామచంద్రరావు గారికి, అట్లాగే మా శ్రీను గారికి, సోదరులు శ్రీను గారికి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి వెనుక అజ్ఞాతంగా నాటకానికి సహకరించినటువంటి మా యొక్క YouTube channel All India Radio, All India Kalarangam Madugula Sudheer గారు, మా సోదరుడు, అద్దంకి వాస్తవులు, మా ప్రాంతమే. మరి ఆల్ ఇండియా కళారంగం తరపున కళాకారుల్ని, చిన్న కళాకారుల్ని, పెద్ద కళాకారుల్ని తారతమ్యం లేకుండా ప్రతి ఒక్క కళాకారుణ్ణి కూడా ఆ ఉన్నత స్థాయిలో ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి కాంట్రవర్సీలు, గొడవలుగా ఏదైనా చిన్న చిన్న లోపాలుంటే ఎత్తి చూపకుండా అలాంటివి ఎడిట్ చేసేసి కళాకారుల్ని వివాదాస్పదమైనటువంటి దారుల్లోకి వెళ్లకుండా ఒక సక్రమంగా చూపించేటటువంటి యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని ఛానల్స్లో ఆల్ ఇండియా కళారంగం ఒక ఛానల్ అని చెప్పని సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ మరి ఆ యొక్క ఆ ఛానల్కి సపోర్ట్ చేస్తూ మా కళాకారులు అందరం కూడా సుధీర్ గారికి, ఇక్కడ వారు ప్రస్తుతం లేరు, వారికి మేము ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి సోదరులు మరి మొన్న వాడపాలెం కూడా రావటం జరిపి రావడం జరిగింది, వంగపండు కృష్ణ గారు, వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.